సిద్ధం పొలికేక రాప్తాడులో విస్తృత ఏర్పాట్లు పది లక్షల మంది హాజరయ్యే అవకాశం ఇప్పటికే భీమిలి దెందులూరులో సూపర్ హిట్ అయిన సిద్ధం సభల సిరీస్ లో ఇంకో సభను ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు గత ఎన్నికల్లో సీమ నాలుగు జిల్లాల్లోని యాభై రెండు నియోజకవర్గాల్లో నలభై తొమ్మిది స్థానాలు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు ఆ మూడు గెలిచి సీమను క్లీన్ స్వీప్ చేసే దిశగా వ్యూహాలు రూపొందిస్తోంది ఈ మేరకు శ్రేణులు కార్యోన్ముఖులను చేసేందుకు రాష్ట్ర చరిత్రలో అత్యంత భారీ బహిరంగ సభగా దీన్ని నిర్వహించేందుకు సువిశాల విస్తీర్ణంలో ఏర్పాట్లు చేస్తున్నారు ఉమ్మడి వయసార్ చిత్తూరు కర్నూలు అనంతపురం జిల్లాల్లోని యాభై నియోజకవర్గాల నుంచి లక్షల సంఖ్యలో పార్టీ కేడర్ అభిమానులు ప్రజలు తరలి రానున్నారు ఇది సభల మాదిరిగానే సీఎం వైఎస్ జగన్ ప్రసంగానికి ముందు కార్యకర్తలను అభివాదం చేస్తూ నడిచేందుకు వేదిక ముందు పార్టీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ ఆకారంలో భారీ వాక్వే ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడే బహిరంగ సభ వేదికతో పాటు పదుల సంఖ్యలో గ్యాలరీలు నిర్మించారు నియోజకవర్గాల వారీగా వచ్చే వారందరూ గ్యాలరీలకు చేరుకునేలా సూచక బోర్డులు చేస్తున్నారు సభా ప్రాంగణానికి వెనుక భాగంలో హెలిప్యాడ్ సిద్ధం చేశారు ఇప్పటి వరకు ఇరవై పైగా పార్కింగ్ ప్రాంతాలు గుర్తించారు దాదాపు పది లక్షల మంది కార్యకర్తలు వచ్చేలా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు మొత్తం రాయలసీమ అన్ని జిల్లాల నుంచి కార్యకర్తలు తరలివచ్చే ఈ కార్యక్రమం పార్టీకి మంచి ఊపు తెస్తుందని నాయకులు చెబుతున్నారు